బంగారం ధరలు మళ్లీ భగ్గుమన్నాయి. గత మూడు రోజులుగా తగ్గుతూ వచ్చిన పసిడి ఒక్కసారిగా యూటర్న్ తీసుకుంది. గత మూడు రోజులుగా మనల్ని ఊరిస్తూ అబ్బా తగ్గుతుంది కదా, రేపు కొందాంలే, ఎల్లుండి కొందాంలే అని వెయిట్ చేయించి భారీగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు ఈ రోజు ఒక్కసారిగా షాక్ ఇచ్చాయి. మార్కెట్ తెరుచుకోగానే ధరలు రాకెట్ వేగంతో పైకి ఎగబాకాయి. ఒక సామాన్యుడి పరిస్థితి ఏంటి? నిన్నటికి నిన్న మనం షోలో మాట్లాడుకున్నాం, ధరలు తగ్గుతున్నాయి, ఇది మంచి తరుణమని. కానీ ఇరవై నాలుగు గంటలు తిరక్కముందే పరిస్థితి తారుమారైతే ఆ మధ్య తరగతి తండ్రి గుండెల్లో రైళ్లు పరిగెత్తవా? వచ్చే నెలలో పెళ్లి పెట్టుకున్న వాళ్ళు కష్టపడి కూడబెట్టిన డబ్బుతో ఈ రోజు షాపుకి వెళ్దాం అనుకునే లోపే తులం మీద కొన్ని వందల వేల రూపాయలు పెరిగితే ఆ బడ్జెట్ ఎలా తలకిందులవుతుందో నాకు తెలుసు. బంగారం అంటే మన భారతీయులకు కేవలం అలంకరణ కాదు, అది ఒక ఎమోషన్, ఒక ఆస్తి, కష్టకాలంలో ఆదుకునే నేస్తం. అందుకే ఈ రోజు పెరిగిన ఈ ధర కేవలం అంకెలో మార్పు కాదు, మనందరి జేబులకు పడ్డ చిల్లు. అసలు ఎందుకు ఇలా జరుగుతోంది? నిన్నటి దాకా తగ్గిన బంగారం ఈ రోజు ఎందుకు పెరిగింది? కారణాలేంటి? అమెరికాలో ఏం జరుగుతోంది? ఫెడ్ వడ్డీ రేట్ల దగ్గర ఏం డ్రామా నడుస్తోంది? అంతర్జాతీయ సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు మన వంటింటి మీద బంగారాన్ని ఎలా కరిగిస్తున్నాయి? అంతర్జాతీయ మార్కెట్లో పసిడి ధరలు తగ్గినట్లే తగ్గి మళ్లీ పెరుగుతున్నాయి. ముందుగా దేశంలోని పలు ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల ఎనిమిది వందల రూపాయలకు చేరింది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఐదు వేల అరవై రూపాయల వద్దకు చేరింది. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో ఇవే ధరలు కొనసాగుతున్నాయి. బంగారం ధర పెరిగినప్పటికీ వెండి మాత్రం ఊరట కల్పించింది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర వెయ్యి రూపాయల మేర తగ్గింది. దీంతో కిలోకు ఒక లక్ష యాభై ఆరు వేల రూపాయల స్థాయికి దిగి వచ్చింది. బంగారం అనేది లోకల్ ప్రోడక్ట్ కాదు, అది గ్లోబల్ కరెన్సీ. ప్రపంచంలో ఏ మూల చీమ చిటుకుమన్నా దాని ప్రకంపనలు మన హైదరాబాద్ బులియన్ మార్కెట్ లో కనిపిస్తాయి. నిన్నటి దాకా తగ్గిన బంగారం ఈ రోజు సడన్ గా ఎందుకు పెరిగిందో అర్థం చేసుకోవాలంటే మనం మన దేశం దాటి బయట ఏం జరుగుతుందో చూడాలి. ఈ రోజు మార్కెట్ ని శాసిస్తున్నవి ప్రధానంగా మూడే మూడు కారణాలను చూద్దాం. మొదటి కారణం అంతర్జాతీయ అనిశ్చితి. ప్రపంచం ఇంకా ప్రశాంతంగా లేదు. ఉక్రెయిన్ రష్యా కావచ్చు, ఇజ్రాయెల్ హమాస్ కావచ్చు, లేదా ఇంకేదైనా సరిహద్దు గొడవలు కావచ్చు. యుద్ధ వాతావరణం ఇంకా చల్లారలేదు. నివురు కప్పిన నిప్పులా ఉంది. మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. సముద్రంలో ప్రయాణించేటప్పుడు తుఫాన్ వస్తుందని తెలిస్తే పడవలో ఉన్నవాడు ఏం చేస్తాడు? వెంటనే లైఫ్ జాకెట్ వేసుకుంటాడు, అవునా? ఆర్థిక ప్రపంచంలో ఆ లైఫ్ జాకెట్ పేరే బంగారం. ఎప్పుడైతే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరుగుతాయో షేర్ మార్కెట్లో ఉన్న ఇన్వెస్టర్లకు భయం పట్టుకుంటుంది. అయ్యో యుద్ధం వస్తే కంపెనీలు నష్టపోతాయి, నా డబ్బులు పోతాయని భయపడి వెంటనే ఆ డబ్బులు తీసి సేఫ్ హెవెన్ అయిన బంగారంలో పెడతారు. ఎందుకంటే కరెన్సీ నోట్లు కాలిపోవచ్చు, డిజిటల్ నంబర్లు మాయమవ్వచ్చు, కానీ బంగారం ఎప్పుడూ బంగారమే, దాని విలువ సున్నా అవ్వదు. గత ఇరవై నాలుగు గంటల్లో కొన్ని అంతర్జాతీయ పరిణామాలు ఇన్వెస్టర్లలో ఆ భయాన్ని మళ్లీ రేకెత్తించాయి. అందుకే స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు తీసి బంగారం వైపు మళ్లించారు. ఆ డిమాండ్ వల్లే ఈ రోజు మనకు రేటు పెరిగింది. ఇక రెండో కారణం అమెరికా సుంకాలు.
అమెరికా అగ్రరాజ్యం వాళ్ళు తుమ్మితే ప్రపంచానికి జలుబు చేస్తుంది అంటారు. ఇప్పుడు అక్కడ కొత్త ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ముఖ్యంగా ఇంపోర్ట్ డ్యూటీల పెంపు వంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. ఎప్పుడైతే అమెరికా ఇతర దేశాల వస్తువుల మీద పన్నులు వేస్తుందో అది అంతర్జాతీయ వాణిజ్యాన్ని దెబ్బతీస్తోంది. అప్పుడు డాలర్ విలువలో ఒడిదొడుకులు వస్తాయి. బంగారానికి డాలర్ కి పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. డాలర్ బలపడితే బంగారం తగ్గుతోంది. డాలర్ బలహీనపడినా లేదా డాలర్ మీద నమ్మకం తగ్గినా బంగారం ఆకాశానికి ఎగురుతోంది. ఇప్పుడు అమెరికా తీసుకుంటున్న ఈ సుంకాల నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ద్రవ్యోల్బణం పెరుగుతుందేమో అన్న భయంతో డాలర్ స్థానంలో బంగారాన్ని పోగు చేసుకుంటున్నారు పెద్ద పెద్ద దేశాల సెంట్రల్ బ్యాంకులు. మన ఆర్బీఐ కూడా బంగారాన్ని కొంటుందంటే అర్థం చేసుకోండి పరిస్థితి ఎలా ఉందో. ఇక మూడవది, ఇది చాలా చాలా కీలకం. టెక్నికల్ గా అనిపించినా మన జేబును కత్తిరించేది ఇదే. అదే ఫెడ్ వడ్డీ రేట్లు. మనకు ఆర్బీఐ ఎలాగో అమెరికాకు ఫెడరల్ రిజర్వ్ అలాగా. ఇప్పుడు మార్కెట్ లో ఒక టాక్ నడుస్తోంది, ఫెడ్ వడ్డీ రేట్లు తగ్గించబోతుందని. వడ్డీ రేట్లు తగ్గితే బంగారం ఎందుకు పెరుగుతోంది? దీనికి చిన్న లాజిక్ ఉంది. మీ దగ్గర ఉన్న ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, బ్యాంక్ లో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఎనిమిది శాతం వడ్డీ వస్తుందంటే మీరు బ్యాంకులో వేస్తారు. అదే బ్యాంక్ వాడు రేపటి నుంచి నాలుగు శాతం వడ్డీనే ఇస్తామన్నాడు అనుకోండి, మీరేం చేస్తారు? చీ, ఈ నాలుగు శాతం కోసం బ్యాంకులో ఎందుకు, అదేదో బంగారం కొంటే రేట్ అయినా పెరుగుతుంది కదా అని బంగారం కొంటారు. అమెరికాలో ఇప్పుడు ఇదే జరుగుతోంది. వడ్డీ రేట్లు తగ్గుతాయనే సంకేతాలు రాగానే బాండ్ల మీద ఆదాయం తగ్గుతుంది కాబట్టి జనం, సంస్థలు బంగారం వైపు పరుగులు తీస్తున్నారు. ఈ ఒక్క వార్త ఈ రోజు బంగారం ధరను ఇంతలా పెంచేసింది. ఇవి మూడు కలిసి గత మూడు రోజులుగా కిందకు దిగుతున్న బంగారాన్ని ఒక్కసారిగా భుజాన ఎత్తుకొని పైకి లేపాయి. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటంటే గత మూడు రోజులు జరిగింది కేవలం ప్రాఫిట్ బుకింగ్ మాత్రమే. అంటే అంతకుముందు తక్కువ రేటు కొన్న వాళ్ళు రేటు పెరగగానే అమ్ముకొని లాభం తీసుకున్నారు. అందుకే రేటు తగ్గింది. కానీ ఆ ఫేజ్ ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ బైట్ మోడ్ స్టార్ట్ అయింది. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు మళ్ళీ కొనడం మొదలు పెట్టారు. అందుకే గ్రాఫ్ పచ్చ రంగులో పైకి వెళ్తోంది. ఇందాక మనం అంతర్జాతీయ భయాలు బంగారాన్ని పైకి లేపాయని చెప్పుకున్నాం. మరి అదే భయాలు వెండికి ఎందుకు వర్తించలేదు? బంగారం ఏమో కొండెక్కుతుంటే వెండెందుకు కిందకు జారింది? బంగారం అనేది డబ్బు లాంటిది. భయం వేస్తే జనం బంగారం కొంటారు. కానీ వెండి అనేది పరిశ్రమ లాంటిది. ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే వెండిలో దాదాపు యాభై శాతం పైగా ఇండస్ట్రీలకే వెళ్తుంది. మనం వాడే సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వెహికల్స్, బ్యాటరీలు, ఎలక్ట్రానిక్ చిప్స్ వీటన్నింటిలో వెండిని విపరీతంగా వాడతారు. ఎప్పుడైతే అమెరికాలో మాంద్యం వస్తుందేమో, ప్రపంచంలో యుద్ధాల వల్ల ఫ్యాక్టరీలు మూతపడతాయేమో అనే భయం వస్తుందో అప్పుడు ఇండస్ట్రియల్ డిమాండ్ తగ్గుతోంది. అంటే ఫ్యాక్టరీలకు వెండి అవసరం తగ్గుతోంది. అదే ఈ రోజు జరిగింది. యుద్ధ భయంతో ఇన్వెస్టర్లు, ఫ్యాక్టరీలు స్లో అవుతాయి, వెండి వాడకం తగ్గుతుంది అని భావించి వెండి నమ్మేశారు. అందుకే బంగారం సేఫ్ గా పైకి వెళ్తే వెండి డిమాండ్ లేక కిందకు పడింది. దీన్నే మార్కెట్ భాషలో డైవర్జెన్స్ అంటారు. ఇదంతా టెక్నికల్ మ్యాటర్. మరి మన సామాన్యుడి పరిస్థితి ఏంటి? బంగారం కొందామంటేనే తులం ఒక లక్ష ముప్పై ఐదు వేల రూపాయలు దాటేసింది. చేతిలో ఉన్న డబ్బు చాలడం లేదు. పోనీ ఆగుదామా అంటే రేపు ఒక లక్ష నలభై వేల రూపాయలు అవుతుందేమో అనే భయం.
మరి సొల్యూషన్ ఏంటి? నేను ఫైనాన్షియల్ అడ్వైజర్ని కాదు, కానీ నా అనుభవంతో ఒక స్ట్రాటజీ చెప్తాను. దీన్ని స్మార్ట్ బయింగ్ అంటారు. వెండి కొనే వాళ్లకు ఇది గోల్డెన్ ఛాన్స్. వెయ్యి రూపాయలు తగ్గడం అనేది మంచి డిప్. మీరు పట్టీలు, ప్లేట్లు లేదా దేవుడి సామాగ్రి కొనాలనుకుంటే do it now. వెండి మళ్ళీ కోలుకునే అవకాశం ఉంది. బంగారం కొనే వాళ్లకు మీ ఇంట్లో పెళ్లి మూడు నెలల్లో ఉంటే దయచేసి వెయిట్ చేయకండి. రేపు తగ్గుతుందనే ఆశ వద్దు. కనీసం మీకు కావాల్సిన బంగారంలో యాభై శాతం ఈ రోజే కొనేయండి. రేపు పెరిగినా మీరు సగం సేఫ్, తగ్గితే మిగతా సగం కొనుక్కోవచ్చు. దీన్నే యావరేజింగ్ అంటారు. ఇన్వెస్ట్ చేసే వాళ్లకు ఇప్పుడు ఫిజికల్ గోల్డ్ కొనకండి, మజూరీ తరుగు వేస్ట్. గోల్డ్ ఈటీఎఫ్ లేదా సావరిన్ గోల్డ్ బాండ్స్ చూడండి. సో ఒక్క ముక్కలో చెప్పాలంటే వెండి తగ్గుదల అనేది టెంపరరీ, బంగారం పెరుగుదల అనేది ట్రెండ్. వెండిని చూసి బంగారం తగ్గుతుందని మోసపోకండి. బంగారం రూటే సపరేట్. ఈ ధరలు చూసి కంగారు పడకండి, ప్లానింగ్ మార్చుకోండి అంతే. మరి ఈ విశ్లేషణ మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ వేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్ లో ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళని కూడా అలర్ట్ చేయండి. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందున్న రెడ్ కలర్ బటన్ నొక్కి మన ఫ్యామిలీలో జాయిన్ అవ్వండి.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే. నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.